ఈరోజు తెనాలి నియోజకవర్గంలో మధ్యాహ్నం నుంచి సోషల్ మీడియా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా తెనాలిలో జరిగిన ఒక ఘటన బహుశా యావత్ ప్రపంచం చూసుంటుంది. ఏంటి ఘటన అంటే, ఈ రాష్ట్ర పోలీస్ తెనాలి సెంటర్లో రోడ్డు మీద ముగ్గురు యువకుల్ని ఏ రకంగా విచక్షణారహితంగా కొట్టినది అందరం చూసాం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ఉద్దేశం అక్కడ నిందితుల్ని కాపాడాలన్న ఉద్దేశం కాదు. మరొక్కసారి చెబుతున్నా నేను, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి కారణం నిందితులను కాపాడటం కోసం కాదు, రాజకీయంగా కాదు, లేదు వైఎస్ఆర్ పార్టీ ఒక కమ్యూనిటీనో ఒక వర్గాన్నో వ్యతిరేకించడానికి కాదు, ప్రోత్సహించడానికి కాదు. సభ్య సమాజంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ ప్రకారం ఈ దేశంలో ఏ ప్రభుత్వమైనా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా గెలిపిస్తే ఆ ప్రభుత్వాలు ప్రజలకి న్యాయ రక్షణ, సామాజిక రక్షణ కల్పించాల్సిన పోలీసు వ్యవస్థ ఏ రకంగా రోడ్డు మీద యువకుల్ని దారుణంగా చిత్రహింస చేసిన ఘటనని ఒక రాజకీయ పార్టీగా, ప్రజల సంక్షేమమే పరమావధిగా లా అండ్ ఆర్డర్ని కాపాడిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ఇటువంటి ఘటనలు జరగకుండా చూసిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఆ సందర్భంగానే ఈరోజు ఆ ఘటనని నేను మళ్ళీ చెబుతా ఉండా, నిందితులు కనుక నిజంగా నిందితులైతే మీరు శిక్షించండి, మేము దాన్ని కాదు మాట్లాడుతుంది. మా ఉద్దేశం నిందితులను వెనకే సురాటం కాదు, మా యొక్క ఆలోచన అది కాదు. కానీ పోలీసు వ్యవస్థ ప్రవర్తించిన తీరు సభ్య సమాజం ఈరోజు ఎవరిని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు మీరు? దానికి వ్యవస్థ ఉంది, కోర్టులు ఉన్నాయి. సహజంగా పోలీస్ స్టేషన్ థర్డ్ డిగ్రీని స్టేషన్లో అమలు చేస్తారు మీరు.